Hi friends, welcome to my channel Study with Nature. ఈరోజు నేనైతే మా టెర్రస్ మీద ఉన్న చిన్న చిక్కుడు పాదు అయితే చూపిస్తున్నానండి. చిన్నదండి పాదు. ఆ పాదు దానికే చూడండి చిన్న గుత్తులుగా వచ్చాయి కాయలు, పువ్వులు అయితేనే ఎక్కువగా వచ్చాయండి. చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thank you అండి. నిన్నైతే ఇద్దరు చేసుకున్నారు, thank you very much అండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you very much అండి. చూడండి చక్కగా ఉన్నాయి, చిన్నదైనా కానీ కాయలు పువ్వులు బాగా వచ్చాయండి. అందుకే తీసి పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, thank you అండి. Please subscribe my channel, support చేయండి, like చేయండి, share చేయండి. ఉంటానండి, నమస్తే అండి, బాయ్ అండి.